అందరికీ నమస్కారం. అంతఃకరణ చతుష్టయం అంటే ఏంటి అసలు, అందులో ఏమేమి ఉంటాయి, దాన్ని ఎలా మనం నిరోధించుకోవాలి చూద్దామా? అంతఃకరణ అంటే మనలో ఉండే చతుష్టయం అంటే నాలుగు గుణాలు. ఏమేంటివండి? మనస్సు, రెండవది బుద్ధి, మూడవది చిత్తం, నాలుగవది అహం. అయితే ఈ నాలుగు కూడా ఒకదానికొకటి లింక్ అయి ఉంటాయి. మొదటిది మనస్సు. అని మనం దాని గురించి ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే దాన్ని నివారించడం అంటే ఇంక అసలు చాలా కష్టం. దాన్ని నిరోధించడం అంటే చాలా మౌంట్ ఎవరెస్ట్ ఎక్కడమే కదా, అంత చాలా కష్టము. మన మనస్సు ఎప్పుడు కూడా మనకి నచ్చిందే చెయ్యి అని ప్రేరేపిస్తూ ఉంటుంది. అది మంచైనా చెడైనా ఏం కాదులే చెయ్యి, ఏం కాదులే చెయ్యి, అది మనకి నచ్చింది. అది ఏదైనా సరే, ఇప్పుడు మనకు నచ్చింది ఏదైనా స్వీట్ చూసామో తినాలనిపిస్తుంది, మనసు తిను అంటుంది. కానీ ఆ క్షణంలో మనకు అది తింటే మంచిది కాదు. కానీ జలుబు చేసింది బాగా, కానీ స్వీట్ తింటే ఇంకా ఎక్కువ అవుతుంది. అయినా సరే మనసు ఏం కాదులే ఒక్కసారి తిను అంటుంది. కానీ బుద్ధి అలా చెప్పదు, మంచి చెడు రెండు చెప్తుంది. నువ్వు ఇది తినడం వల్ల నీకు మంచి కంటే కూడా చెడే ఎక్కువ జరుగుతుంది. ఒక చిన్న పిల్లాడు క్లాస్లో పక్కన ఒక పెన్సిల్ బాగుందనుకోండి, వాడికి తీసుకోవాలనిపిస్తుంది. కానీ అది తీసుకోవడం తప్పు అని బుద్ధి చెప్తుంది. కానీ మనస్సు ఏమంటుంది, పర్వాలేదురా తీసుకో, వాడు ఎలాగో చూడట్లేదు కదా అని చెప్తుంది. లేదా అమ్మని వెళ్ళి అడుగు, ఇలాంటి పెన్సిలే కావాలి అని చెప్పేసి చెప్తుంది. అంటే మనసు ఎప్పుడు కూడా నీకు నచ్చింది తీసుకో, నీకు నచ్చింది చెయ్యి అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. కానీ అది మంచా చెడా అని చెప్పేది మాత్రం బుద్ధి అండి కదా. అలాగే మూడవది చిత్తం, ఆలోచించి చేయడం. మనం ఏ పనైనా సరే ఆలోచించే చేస్తున్నామా? ఒక మాట మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడుతున్నామా? ఒకరిని బాధ పెట్టకుండా మాట్లాడుతున్నామా? మన ప్రవర్తన ఎలా ఉంది? మనం చేసే మాట కానీ పని కానీ ఏదైనా సరే మనం ఆలోచించే చేస్తున్నామా? మన ఆలోచనలు మంచిగా ఉన్నాయా చెడుగా ఉన్నాయా? ఇదంతా కూడా చిత్తము. అంటే మన ఆలోచన విధానం ఎలా ఉంది అని మనలో మనం ఆలోచించుకోవాలి. అవునా? అది కూడా మనము చాలా నిరోధించి నివారించి ప్రతి పని కూడా ఆలోచించి పనిచేయాలి. ఇంకా నాలుగవది అహం, అహంకారం, అహంభావం. ఏదైనా సరే నేను, నేను, నాది. చిన్నప్పటి నుంచే మనము నాన్న ఇది నీది నాన్న, అవునమ్మా ఇది నాది, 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 నేను, నేను, నాది. కానీ ఇది కొంతవరకు అయితే పర్వాలేదు, కానీ ఒక స్థాయికి వచ్చాక మనకు అన్నీ సమకూరాక కూడా నాది, నేను, నేను, నాది అనే ఒక దాన్ని ఏమంటారంటే సెల్ఫిష్నెస్, అంటే స్వార్థం. ఆ స్వార్థము, అలాగే నన్నెవరు నువ్వనడానికి అనే అహంకారం వస్తుంది చూడండి. అప్పుడు మనం ఎంత సంపాదించుకున్నా, ఎంత పేరు తెచ్చుకున్నా కూడా ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. మనతో మాట్లాడడానికి కూడా ఎవరు ఇష్టపడరు. ఈ నాలుగు గుణాలు కూడా ఒకదానికొకటి లింక్ అయి ఉంటాయి. అందుకే మన మనస్సు, బుద్ధి, చిత్తం, అహం ఈ నాలుగు కూడా మన అధీనంలో ఉంచుకోవాలి అంటారు. మరి వీటిల్లో మన అధీనంలో ఉంచుకోవాలంటే మనం ఏం చేయాలి? మనము చాలా మన మన దాంట్లో మనం అందరికీ తెలిసిందే ఏం చేయాలి చెప్పండి? ధ్యానం, యోగా, లేకపోతే ప్రాణాయామం. అమ్మో ఇలాంటి మాటలు చెప్పకండి, చేయడం చాలా కష్టం అని అంటారు. అసలు ఈ మాటలు వింటూనే మన వల్ల కాదులే అని చెప్పేసి వెళ్ళిపోతారు. కానీ ఎప్పుడైనా సరే మీ అందరికీ తెలుసు, ఎంత కష్టమైన పనైనా అది మనకు ఇష్టమైతే చాలా సునాయాసంగా చేస్తాము. అది మనకి ఇష్టం అవ్వాలి. కానీ అది ఇష్టం అవ్వాలి అంటే మనం దాన్ని అలవాటు చేసుకోవాలి. అంటారు కదా, మనకు ఒక వేమన పద్యం ఉంది కదా, అనగా అనగా రాగ మతిశయులు చిన్నండు తినగ తినగ వేమ తీయను సాధనమున పనులు సమకూరు ధరలో కదండి. మరి ఇది కష్టము అని మనం ఎందుకు అనుకుంటున్నాం? రోజుకు ఒక అరగంట గంట చేయొద్దు, మొదట్లోనే చేస్తే అసలు చేయలేము. ఒక్క 5 నిమిషాలు చేయలేమా? ఒక దాని మీద మనం కాన్సన్ట్రేట్ చేయలేమా? ఇప్పుడు సినిమా చూస్తున్నాం, అందులో మనం లీనమైపోతాము, ఎందుకంటే అది మనకి ఇష్టంగా ఉంది. అదే ఒక బుక్ చదువుతున్నాము, అందులో మనం లీనమైపోతాం, ఎందుకంటే చదవడం నాకు ఇష్టం కాబట్టి. అట్లా మనకి ఏదైనా ఇష్టం అన్నప్పుడు అది ఎంత కష్టంగా ఉన్నా, అది ఎంతసేపు అయినా సరే మనం చాలా శ్రద్ధగా చేస్తాం. సో ఆ ధ్యానం అది మనం ఒక్కొక్క 5 నిమిషాలు కళ్ళు మూసుకుని ఒకదాని మీద మీకు నచ్చింది ఏదైనా సరే దాని మీద మనము లగ్నం చేయడమే ధ్యానం. అప్పుడు అన్నీ కూడా మన అధీనంలో ఉంటాయి. మనం ఒక మంచి మనలో మనం ఏంటి, మనం అంటే ఏంటి అసలు మన గురించి మనం తెలుసుకునే ఒక గొప్ప అవకాశం వస్తుంది. నలుగురిలో ఎలా ఉండాలి ఏంటి అనేది మనకి తెలుస్తుంది. ఇవన్నీ కూడా కష్టం కాదు. సరే, ఒకవేళ చాలామందికి ధ్యానం ఇవి కూడా మాకు చేయలేమండి, మాకు ఇంట్రెస్ట్ లేదు, మేము ఎంత ప్రయత్నించినా మాకు రావట్లేదు. సరే, మరి భగవన్నామస్మరణ చేయొచ్చు కదా, దానికి కూడా టైం లేదండి. సరే, ఖాళీ సమయాల్లో చేయొచ్చు కదా, ఖాళీయే లేదండి మాకు. అవును, ఖాళీ ఉండదు. కానీ నేను అది వరకు కూడా చెప్పాను, ఆడవాళ్ళు వంట చేస్తున్నప్పుడు చేయొచ్చు. చేయలేమంటారా? ఎందుకంటే అన్ని పనులు మనకు తెలిసినవే. మనం మన ఆలోచనలన్నీ ఎంతసేపటికి వేరే వాటి మీదకి వెళ్ళిపోతాయి. కానీ ఆ ఆలోచనలు అటు వెళ్లకుండా ఎంతమంది రామ్ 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 అనుకుంటున్నారు, ఎంతమంది శ్రీమాత్రే నమః అనుకుంటున్నారు, అవి చేస్తూ కూడా చేయొచ్చు.
మన మనస్సు దాని మీదకి వెళ్ళాలి అంతే కదా. అట్లానే కొన్ని ఉంటాయి. ఇప్పుడు డ్రైవింగ్ చేస్తూ చేయొచ్చు. డ్రైవింగ్ చేసేటప్పుడు మనం ఏం చేయము, అటు ఇటు ఆటోమేటిక్గా మనం వెళ్ళిపోతూ ఉంటాం, మనం బాగా అలవాటు అయిపోతుంది, అప్పుడు చేయొచ్చు. అంటే ఖాళీ సమయం అంటే మనం ఖాళీగా ఉన్నట్టు కాదు. కొన్ని కొన్ని సమయాల్లో మనము భగవన్నామ స్మరణ చేయొచ్చు. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక కాకు ఉంది, ఒక నావ అప్పుడే బయలుదేరడానికి సిద్ధంగా ఉంది, సముద్రంలోంచి బయలుదేరడానికి సిద్ధంగా ఉంది. ఒక కాకు వచ్చి దాని మీద వాలింది. అది అలానే కూర్చుని ఉంది. అక్కడ దాని మీద జెండాలు ఉంటాయి కదండి, ఆ జెండా మీద వెళ్ళి వాలింది. సరే, ఆ నావ మొదలవడానికి సిద్ధమైంది. కాసేపు మొదలైపోయింది. లోపలికి వెళ్ళి అలా సముద్రం లోపలికి వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది, వెళ్ళింది లోపలికి, కొంచెం దూరం వెళ్ళిపోయింది. ఇంకా చుట్టూరా నీళ్ళే ఉన్నాయి, ఇంకేమీ లేవు. అయితే కాకి దానికి ఇంక విసుగు వచ్చింది. సరే కాసేపు ఎగిరి ఇంకో చోటుకి ఎటైనా వెళ్దామని ఎగిరింది. అటు వెళ్ళింది, ఇటు వెళ్ళింది, ఎటు వెళ్ళింది, ఎటు వెళ్ళినా కూడా దానికి నీళ్ళు తప్ప ఏం కనిపించట్లే. ఇంకెక్కడ వాలాలో తెలియట్లా. మళ్ళీ వచ్చి నావ మీదే వాలింది, జెండా మీదే వాలింది. మళ్ళీ ఒక అరగంట అయ్యాక మళ్ళీ ప్రయత్నించింది. మరి సముద్రంకి అటు ఇటు ఒడ్డు రావాలంటే చాలా సమయం పడుతుంది. అటు ఇటు వాలింది, ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ నావ మీదకి వచ్చి వాలుతోంది, వాలుతోంది, వాలుతోంది. ఇంక చివరికి విసుగొచ్చి నావ మీదే ఉండిపోయింది. అంటే దానికి ఇంకో ఆప్షన్ లేదు, ఎటు వెళ్ళాలో తెలియక మళ్ళీ నావ మీదకి వచ్చి వాలుతోంది. అట్లా మన మనస్సు అనేది వేరే వాటి మీద తీసుకెళ్లకుండా భగవన్నామ స్మరణ వైపు తీసుకెళ్ళడానికి ఎంతమంది ప్రయత్నిస్తున్నారు? అలా తీసుకెళ్ళడానికి ఎంతమంది ఇష్టపడుతున్నారు? అది కేవలం మన దాంట్లోనే, మన చేతుల్లోనే ఉంటుందండి. మనం అనుకుంటాం అబ్బా ఏముందిలే అని, కానీ అదే మన జీవితాన్ని ఎంతో సుఖమయం, సంతోషమయం చేస్తుంది. మీరు దయచేసి ప్రయత్నించి చూడండి. ఎక్కువ రోజులు కూడా వద్దు, ఒక 10 రోజులు ప్రయత్నించి చూడండి. 11వ రోజు నుంచి మీకు తెలియకుండానే మీ నోట్లో, మీ మనసులో భగవన్నామస్మరణ అలా ఆడుతూ ఉంటుంది. నిజం, మీరు చాలా అద్భుతాలు చూస్తారు. మీరు ఎంత మనశ్శాంతి పొందుతారంటే మీరు అసలు నమ్మలేరు. అది నిజం. తప్పకుండా ప్రయత్నించండి. ఈ నాలుగు, ఈ అంతఃకరణ చతుష్టయం అంటారు, ఈ నాలుగిటిని ఎప్పుడైతే మనం అధీనం చేసుకుంటామో మన ఆత్మ, మనం ఆత్మ జ్ఞానం అంటారే, అది మనం ఆల్మోస్ట్ తెచ్చుకున్నట్టే. తప్పకుండా ప్రయత్నం చేయండి. నమస్కారం.